హాయ్, నమస్తే. నేను aelikatte Shankar Rao, right politics. ఈరోజు మిత్రుడు ముక్కెర శ్రీనివాస్ అడ్వకేట్ తోటి మాట్లాడదాం. ఆయన యూత్ congress స్పోక్స్ పర్సన్ కూడా. మొన్నటి ఎన్నికలలో కీలకంగా పనిచేసిండు మొత్తం congress పార్టీ గెలుపు కోసం. కానీ ఇక్కడ నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలుపు కోసం, పక్కన నియోజకవర్గం ఆయన స్థానిక ఎమ్మెల్యే, ఆయన సొంత నియోజకవర్గం నకిరేకల్లో కూడా వేముల వీరేశం గెలుపు కోసం ఆయన శక్తి మేరకు పనిచేసిండు. సో ఈ గెలుపు విజయాలు ఇవన్నీ అయిపోయినాయి. ఈ మధ్య మాట్లాడుకుందామంటే ఆయన బిజీ బిజీగా దొరకడం లేడు. ఇవాళ కాస్త టైం ఇచ్చిండు. ఆయన ఆనందాన్ని మనతో పంచుకుందాం. హాయ్ శ్రీనివాస్ గారు, నమస్తే.
సార్ నమస్కారం సార్.
ఎట్లా ఇప్పుడు ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలిచిండు, మొత్తం మీద మంత్రి కూడా అయ్యిండు, అంత హ్యాపీనా?
అవును సార్, సంతోషం సార్. ఈ జిల్లాకు సంబంధించింది ఒక కొద్దిగా అసంతృప్తి ఉన్న ఒక ఆయన మాజీ మంత్రి గారు ఓడిపోయి ఉంటే కొద్దిగా కొద్దిగా పొరపాటులో గెలిచిపోయాడు.
జగదీశ్వర రెడ్డి పొరపాట పొరపాటు. ఇప్పుడు మీ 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 ఊరున్న వేముల వీరేశం కూడా బంపర్ మెజారిటీతో, దాదాపు డెబ్బై వేల మెజారిటీతో గెలిచిండు.
భారీ మెజార్టీతోటి తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ తరఫున హైయెస్ట్ మేయర్ తోటి ఈ జిల్లాలో మంచి మేయర్ తోటి గెలిచింది
కోమటిరెడ్డిది కూడా మంచి మెజారిటీ, ఎందుకంటే యాభై నాలుగు వేలు ఆయన నాలుగు సార్లు ఎప్పుడు గెలవలే అంత అంత లీడింగ్ రాదు.
సార్. ఈ జిల్లాలో మొత్తం అందరు సార్ మ్యాక్సిమం నలభై వేల పైగా పై నలభై వేల పై ఓట్లతోటి గెలిచిన అభ్యర్థులు ఉంటారు, కానీ ఎవరు కూడా తక్కువ ఓట్లతో గెలవలేరు.
అవును అవును.
చాలా సంతోషకరంగా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే ఈ జిల్లాకు రెండు మంత్రి పదవులు వచ్చినాయి. ఈ జిల్లాని ఇక నుంచి అభివృద్ధి
ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇప్పుడు నల్గొండ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు సీనియర్ నాయకులు.
ఆ సీనియర్ నాయకులు వెంకరెడ్డి గారు కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ మంత్రులు ఇద్దరు అయ్యారు. ఈ జిల్లాకు ఇక సస్యశ్యామలంగా అభివృద్ధి పదంలో నడుపుతామని మేము ఆశిస్తున్నాం. ఇంతకుముందుకు ఆయన ఏకోనారాయణ ఒకడే ఉండే, ఉమ్మడి జిల్లా మొత్తం ఆయనే ఉండే, పదిహేను నుండి ఒకడే ఉండు.
ఒకడేముండే పదేళ్ళు ఉండే
ఇవాళ ఏం లేదు మాకు, అది అభివృద్ధి కోసం ఇద్దరు స్వేచ్ఛ దొరికింది, ఎక్కడికక్కడ ఫ్రీ.
ఫ్రీ, కొద్దిగా స్వేచ్ఛ దొరికినట్టు అనిపిస్తుంది.
ఇక ఆయనలో కింద ముందు నియంత పాలన చేసి అట్లాంటివి ఏం లేదు.
పదేళ్ళు ఒకడే గేటు పెట్టి ఒకడే కాపలా ఉండు. ఇప్పుడు ఇద్దరు మంత్రులు, congress పార్టీ స్వేచ్ఛ కదా, జనంలో ఆనందం కనబడుతుంది.
ఊపిరి పీల్చుకోరు సార్, ఇప్పుడు ఊపిరి పీల్చుకోరు. ఇలా ఆనందం ఉంది.
ప్రభుత్వం ఒకటేంటంటే జనంలోనే కాకుండా ప్రభుత్వ యంత్రాంగంలో కూడా ఉద్యోగులలో కూడా ఆనందం కనబడుతున్నట్టు అనిపిస్తుంది. మీరేమైనా గమనించారా అది?
తొంభై శాతం ఎంప్లాయీస్ సార్, నేను కూడా చూస్తున్నా ఎక్కడ కానీ ప్రభుత్వ ఎంప్లాయీ కానీ పై స్థాయి అధికారులు ఏమని కింది స్థాయిలో ఉన్న ప్రతి ఒక్క ఎంప్లాయీ చాలా వరకు తొంభై శాతం సంతోషంగా ఉంటారు. ఎందుకు నేనేం చెప్తున్నా అంటే మనం ఇక్కడి నుంచి చూసుకుంటే ఇక్కడ నుంచి చూసుకుంటే హెడ్ క్వార్టర్ నాకు తెలిసి కూతవేటు దూరంలో ఉంది.
అవును
మీరు చూడు, గత ప్రభుత్వ కాలంలో కనీసం వాళ్ళకు ఆ ఒకటో తారీఖు నాడు ఉద్యోగాలు కనీసం వాళ్ళ జీతం పడలేని పరిస్థితి, వాళ్ళకు లోన్ రాని పరిస్థితి, ఈఎంఐల కట్ లోన్లు కూడా కట్ అయ్యి కూడా రాని పరిస్థితి.
అవును
కాబట్టి ఏం చెప్తున్నా అంటే చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగాలు కానీ అన్ని సంపన్న వర్గాలు చాలా ఆనందంగా ఉంటారని మేము వ్యక్తం చేస్తున్నాం.
అందరు ఇప్పుడు అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయ్యిండు. ఎగ్దమ్ ఆయన వచ్చిన పదిహేను రోజుల నుంచి హవా నడిపిస్తుంది.
అవును,
ఎట్లా అనిపిస్తుంది అక్కడ? ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్కి, అంటే kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తేడా ఏమనిపిస్తుంది?
ఇప్పుడు సార్ ఇప్పుడు మేమేమన్నా అంటే kcr one man show ఒకటే, ఇక నియంత పాలన. ఇవాళ మా ముఖ్యమంత్రి గారు ఉండరు, ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నా ఏ నిర్ణయాలైనా ఇలా అందరినీ కలుపుకొని సమిష్టిగా నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వ పాలన ముందుకు తీసుకుపోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఇది తప్పు, ఇది ఒప్పు, ఏదైనా డిస్కషన్ చేసి అది చేంజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది. ఆయన kcr ఏ తీసుకుంటే ఏ ఏ నిర్ణయం తీసుకుంటే దళితులకు మూడు ఎకరాలు అంటే మూడు ఎకరాలే, ఐదు లక్షలు డబుల్ బెడ్రూమ్ అంటే డబుల్ బెడ్రూమ్లే, దళితులకు పది లక్షలు అంటే పది లక్షలే. దాని గురించి మంత్రివర్గంలో కానీ ఏ ఒక్క మంత్రి కూడా మాట్లాడలేని పరిస్థితి.
ఇప్పుడు నిన్ననే ప్రజాపాలన ఒకటి మొదలుపెట్టారు.
అవును సార్,
ఏ జిల్లాకు ఆ జిల్లాలో మంత్రులు పాల్గొంటే నాకేమనిపించిందంటే ఏ జిల్లాకు ఆ మంత్రులు ప్రతి మంత్రి ముఖ్యమంత్రి లాగా అనిపించింది.
అవును,
కానీ బీఆర్ఎస్ పాలనలో ఈ లోపం కనపడదు.
వంద శాతం సార్. ఇప్పుడు ఎందుకంటే మీ మంత్రివర్గ విస్తరణని గత పాలకుల పాలనలో ఉన్న మంత్రి మంత్రులు చూసుకోండి. ఈ అంగూటి ఐదు సంవత్సరాలు చదువుకున్న వాళ్ళు, ఐదు ఫిఫ్త్ క్లాస్ చదువుకున్న వాళ్ళు చాలా మంది మీరు చూడండి గత మంత్రులకు ఇప్పుడు చూడండి. ఇక్కడ మాకు భట్టి విక్రమార్క కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి కానీ, వెంకరెడ్డి కానీ, లేకపోతే మన దామోదర్ అందరూ అందరూ ఎడ్యుకేటెడ్, సమర్థులు.
ఎవ్వరికి వాళ్లే సమర్థులు, ప్రజాబలం ఉన్నవాళ్ళు.
అక్కడ ఏ శాఖకు వాళ్ళు సమర్థంగా నిర్వహించే వ్యక్తులు, వాళ్ళకి అనుభవం ఉన్నది.
ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే ముఖ్యంగా kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక తేడా చెప్పారు, ఏం కనబడుతుంది? kcr ముఖ్యమంత్రిగా ఉంటే ప్రజలు ఎట్లా ఫీల్ అయినరు, రేవంత్ రెడ్డి ఉంటే ఎట్లా ఫీల్ అవుతారు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి అనేది మీరు ఆ గవర్నమెంట్ ఫామ్ అయినాక అసెంబ్లీ పోయినాక మీరు ఒకటి చూడండి సార్, మనకు హైదరాబాద్లో ఒక ట్రాఫిక్ ఒక నా కోసం కూడా మీరు ఎక్కడ కూడా ట్రాఫిక్ నిబంధనలు పెట్టొద్దని అదొకటి తీసుకొచ్చి ఎక్కడ కూడా సామాన్య జనాన్ని ఇబ్బంది పెట్టొద్దని అదొక. దాంతో పాటు రెండోది, మన గవర్నమెంట్ ఫామ్ అయినాక అసెంబ్లీ స్టార్ట్ కాగానే మన ప్రగతి భవన్ ఎమ్మటే మీరు చూసిర్రు
ఇప్పుడు ప్రగతి భవన్లో ఈ ముఖ్యమంత్రి లేడుగా.
ఎక్కడ ముఖ్యమంత్రి ఒక దళిత మా మా యొక్క దళిత ఉప ముఖ్యమంత్రి తీసుకుపోయి మేము అందరూ కూర్చోబెట్టినాం. మీరు బాగా అబ్జర్వ్ చేసి చేయలేదో kcr కూర్చున్న కుర్చీ మనం ఎప్పుడో టీవీలలో చూసేది, ఇవాళ మనం యూట్యూబ్లలో చాలా వరకు చూసిన ఒక సామాన్యుడు పోయి ఇది kcr కూర్చున్న కుర్చీ అని మనం
శ్రీలంకలో కూడా ఇట్నే అయింది.
చూసే సందర్భం ఉంది.
శ్రీలంకలో కూడా నియంత పాలన జరుగుతుంది.
ప్రగతి భవన్ గేట్లు బద్దలు కొట్టి ఇవాళ సామాన్య జనం పోయి సెల్ఫీలు దిగి ఫోటోలు తీసుకొచ్చిన స్వేచ్ఛ, ముళ్ళ కంపల స్వేచ్ఛ, దాంట్లో నుంచి విముక్తి పొందిన ఆనందంతో మీరు కూడా చూసారు. ధర్నా చౌక్ను కూడా ఎత్తేయడం జరిగింది.
అయితే ఇప్పుడు ఇప్పుడు ఒక్క మాట చెప్తా, తెలంగాణ వచ్చినాడు రెండు వేల పద్నాలుగులో ఆనందం కలిగిందా? ఇప్పుడు congress పార్టీ వచ్చినప్పుడు ఆనందం కలిగిందా?
ఆ రోజు ఆనందం ఆనందం కలిగిన తర్వాతకి మళ్ళీ పదేళ్ల పాలన క్షోభించినాం. సామాన్య జనము క్షోభించరు, చాలా మానసిక బాధపడి ఎన్నో ఇబ్బందులు పడి, అది టీఆర్ఎస్ కార్యకర్తలు కూడా బాధపడారు సార్. అది టీఆర్ఎస్ పార్టీలో ఉద్యమకారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఎక్కడ చూసినా కూడా ఆనందం పరుస్తారు. ఇలా ఉద్యమకారులు మేము పెట్టిన ఈ ఏదైతే గ్యారంటీ స్కీమ్లలో వాళ్ళకు కూడా మేము రెండు వందల యాభై గజాలు ఇస్తాను, వాళ్ళకు కూడా ఇలా తీసుకున్నాం.
అవును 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 అవును. అయితే మరి మీరేమో ఆనందంగా ఉన్నారు, మాకు అరవై నాలుగు సీట్లు వచ్చింది, గవర్నమెంట్ మంచిగా ఉంది, అంత ప్రజలు ఆనందపడుతున్నారు, ఉద్యోగులు ఆనందపడుతున్నారు అంటారు. మరి బీఆర్ఎస్ ఏమో ఆరు నెలలు ఉంటుంది, మూడు నెలలు ఉంటుంది అంటారు. ఏమిటి మహిమ?
ఇప్పుడు వాళ్ళు సార్ ఇప్పుడు ఒక్కటి ఒక్కటే ఒకటి ఎక్కువ లేదు సార్.
ఏమన్నా తేడా వచ్చే అవకాశం ఉందా? గవర్నమెంట్కి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
ఒక ఏం చెప్తున్నా అంటే ఇంకా టీఆర్ఎస్ పార్టీల లీడర్లు కానీ, ఆ మాజీ ముఖ్యమంత్రి కానీ, ఆ బావబావంతులు కానీ బల్లికి తోకుసిపోతే ఇట్టే కొట్టుకుంటుంది. బావబామారులు కూడా అధికారం పోయినాక అట్లే కొట్టుకుంటారు. నిన్న మా మా ముఖ్యమంత్రి గారు అదే విషయం చెప్పారు.
అంటే కట్ చేసిన కట్ ఆయన
మళ్ళీ ఊడిపోయినాక ఇటు కొట్టుకుంటుంది. ఈ ఈ గిలగిలలు ఆడుతారు.
గిలగిల ఆడుతుండ.
ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో ఉన్న లీడర్లు కానీ వాళ్ళు ఇంకా అదే అవపనం అవుతాడు. kcr ముఖ్యమంత్రి అవుతాడండి కంపల్సరీ, ఐదేళ్ళలో మళ్ళీ అవుతాడు. అస్సాంకో మహారాష్ట్రకో, ఆయన బీఆర్ఎస్ పార్టీ కదా, భారత్
అంటే ఇప్పుడు తెలంగాణను వదిలిపెట్టి అస్సాంకి ఏమన్నా నామినేటెడ్ ముఖ్యమంత్రి
మన దేశంలో ఎక్కడైనా పోటీ చేయొచ్చు. ఇంతకుముందు కంటే టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండే, ఇవాళ బీఆర్ఎస్ జాతీయ పార్టీ కాబట్టి ఆయన అస్సాంలో కావచ్చు, గుజరాత్లో కావచ్చు, ఢిల్లీ కూడా కావచ్చు,
జాతీయ పార్టీ, మరి అట్లా అనుకుంటే kcr ఒకటైతే ktr కూడా కావచ్చు.
అందరూ అయితే వాళ్ళకి ఆ స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు నేను ఒకటి ఏం చెప్ తెలంగాణ మళ్ళీ కూడా చెప్తున్నా సార్, నేను ఏం చెప్తున్నా అంటే జీవితంలో ఈ బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఈ పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత కనపడదు.
అంటే తెలంగాణలో మాత్రం కారా? ఇప్పుడు వాళ్ళేమో మూడు నెలల congress గవర్నమెంట్ ఉండదు, మళ్ళీ మేమేం వస్తామని వాళ్ళు చెప్తే మూడు నెలల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉండదని మీరు చెప్తున్నారు.
వాళ్ళు ఇంకా ఊహించుకుంటారు పగటికలు అనుకుంటా, ఇంకా ఊహించుకు వాళ్ళకు వాళ్ళే ధైర్యం నింపుకొని వాళ్ళకు వాళ్ళే ఈ బాధ నుంచి ఎట్లా బయటపడాలని ఊహించుకొని బతుకుతారు అంతే.
ఇప్పుడు రేపు ఎంపీ ఎలక్షన్లలో మొత్తం వాళ్ళకే హవా ఉంటుందట అని అనుకోవచ్చా మనం?
సింగిల్ డిజిట్ ఉండదు సార్ నాకు తెలిసి, బహుశా ఒకటి రెండు ఒకటి రెండు స్థానాల కంటే ఎక్కువ గెలవదు.
బీఆర్ఎస్ పార్టీ ఒకటి రెండు ఎంపీ సీట్లు
ఒకటి రెండు స్థానాలు గెలిస్తే అది గగనము. బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎలక్షన్ల తర్వాత నామ మాత్రం కూడా ఉండదు. ఈ పార్టీ మొత్తం ఎక్కడికక్కడికి కథ క్లోజ్ అయిపోతుంది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోతుంది.
అంతే అంటారు.
నాకు నీ వంద శాతం చెప్తున్నాం. ఇదే congress పార్టీ ఈ నల్గొండ జిల్లాతో, ఉమ్మడి జిల్లాతో పాటు ఈ రాష్ట్రంలో నాకు తెలిసి పది స్థానాలు పైగానే ఎంపీ సీట్లు గెలుస్తానని చెప్తున్నాను.
రాష్ట్రంలో పది సీట్లు గెలుస్తుంది congress party, గెలుస్తుంది, BRS రెండు గెలుస్తుంది.
పది స్థానాలు పైగానే గెలుస్తుంది Congress party hundred percent sir. మీ ఇదే వేదిక చెప్పిన ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ చేస్తాం, అరవై నుంచి డెబ్బై స్థానాలు గెలుస్తా అని చెప్పిన మీ ఇక్కడనే ఇదే ఉమ్మడి జిల్లాలో నాకు తెలిసి పది నుంచి పన్నెండు స్థానాలు గెలుస్తా అని చెప్పిన ఒకటే ఒకటి జగదీశ్వర్ రెడ్డి ఆయన ఒకటే గెలిచిండు.
అవును అవును.
ఆయన పదకొండు దాదాపు
ఆయన గెలిచిండా congress వాళ్ళు వదిలిపెట్టారా?
ఇక అది దిశ తీస్తే వదిలిపోయి ఏమంటారు కదా సార్, అది అంతవరకు ఆయనది వదిలిపెట్టిన అది వదిలిపెట్టిన సీట్ అది ఆయనది.
వదిలిపెట్టారు,
మింగ ఆయన కూడా ఏమనుకుంటాడు, నేను కూడా పోతే ఇంట్లో కూర్చుని నేను ఫ్రీగా ఉందా అనుకుంటాడు.
జారిపడ్డారు జారిపడ్డారు. ఆయన బాధ పెట్టారు గెలిపించి,
గెలిచి మీ బాధ పెట్టినట్టు అయింది, బాధ పెట్టరు, ఆయన కూడా బాధపడుతుండు, నేను కూడా ఉంటే రెస్ట్ తీసుకున్నాను, ఎందుకు ఈ బాధ నాకు ఊకే వీళ్ళతో ఫోర్ ఎందుకని.
ఆయన బాధ పెట్టినట్టు.
అది సార్
తర్వాత మళ్ళీ మన నల్గొండ జిల్లాకు వద్దాం. వెంకటరెడ్డి గారితో ఎట్లా ఉన్నాయి యాక్సెస్ ఎట్లా ఉంది?
అది ఆయన ప్రజల మనిషి సార్. ఆయన ఎక్కడ పోయినా మీరు చూడండి, ఆయన ముఖ్యమంత్రి వచ్చినట్టు జనం ఎక్కడ పోయినా కూడా.
ఎక్కడ అభిమానం? ఇంతకుముందు ఇక్కడ మంత్రి వచ్చినప్పుడు జగదీష్ రెడ్డి వచ్చినప్పుడు ఊరు పట్టించుకోలేదు, వచ్చిండు పోయింది. మొన్న రెండు సార్లు వచ్చిండు, జనాన్ని కంట్రోల్ చేయడానికి పోలీసు వాళ్ళు రోప్స్ పెట్టాల్సి వచ్చింది. ఎక్కడ అభిమానం ఏంది ఆయన కాడ ఏముంది?
ఇప్పుడు సార్ ఇప్పుడు పబ్లిక్ ఆయన మామూలు ఇప్పుడు కాదు, ఆయన ఆల్ మాస్ లీడర్స్. పేదలకు వాళ్ళకు రాజశేఖర రెడ్డి కాంచి కూడా వాళ్ళు రాజకీయంలో వచ్చిన కాంచి కూడా ప్రతి పేదోనికి ఎక్కడైనా కూడా ఆపద సాపదకు స్పందించే వ్యక్తులు వాళ్ళకు. అసలు వ్యక్తి మంత్రి అయినాక మనం ఇక్కడ వస్తుంటే సరే మా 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 వ్యక్తి మాలో ఉన్న వ్యక్తి మాకు మంత్రి అయిన వస్తున్న ఆనందంతో కార్యకర్తలే కానీ సామాన్య జనమే కానీ అట్లా రోడ్డు మీద ఆటోలలో బస్సులు అయిపోతే కూడా వెంకరెడ్డి గారు మంత్రి గారు వచ్చిందని ఆపుకొని చూసే పరిస్థితి వచ్చింది.
నేను నేను స్వయంగా చూసిన క్రిస్మస్ రోజు అనుకుంటా, ఆ చర్చి గడియారం దగ్గర చర్చిలోకి వచ్చిండు, ఆ చర్చి దాంట్లోకి పోయిండు.
అవును సార్, అవును, క్లాక్ టవర్ సెంటర్లో
తర్వాత పక్కన ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఒకటి నిర్మాణం చేస్తుంటే దాని పరిశీలనకు వచ్చిండు. నేను దూరంగా ఉన్నా, చూద్దామని చూసినప్పుడు అక్కడి నుంచి ఒక వెహికల్లో కొంతమంది జనం పోతున్నారు. వెహికల్ ఒక డీసీఎం నిండా జనం పోతున్నారు. ఈయనను చూసి కేరింతలు కొడుతున్నారు అని. నేను పదేళ్ల కాలం ఎన్నడూ చూడలే. ఈ అదే జగదీశ్వర రెడ్డి పోయినా, ఈ లోకల్లో ఎమ్మెల్యే ఓడిపోయినా, ఆయన ఎమ్మెల్యే పోయినా కానీ అసలు పక్కోడు కూడా పలకరించలే, పక్క చూడలే. కానీ ఈయనకి మాత్రం అంతటా అభిమానం.
ఇప్పుడు మాజీ మంత్రి వారు జగదీశ్వర రెడ్డి గారు వస్తే ఆయన కార్యకర్తలు వచ్చేదే మా గగనం ఉండే, ఆయన కార్యకర్తలు ఈ కాన్స్టిట్యున్సీలో గగనం ఉండే.
ఆయన కార్యకర్తలు ఏడుందండి సూర్యాపేటలో ఆయన కార్యకర్తలు అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళు కింద సూర్య నల్గొండలో ఎవరు ఉంటే పది ఓట్లు కూడా పోరు నల్గొండ కాన్స్టిట్యున్సీలో ఆయనకు.
ఇప్పుడు సార్ కోమటిరెడ్డి
ఆయన కార్యకర్తలు అనే పెద్ద మాట అది.
కోమటిరెడ్డి వెంకట్రెడ్డి అనే వ్యక్తి సార్, ఆయన ఒక శక్తి, ఆయన ప్రజానాయకుడు, పబ్లిక్ నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి. ఎందుకంటే వాళ్ళ ప్రజల కోసం ఎప్పుడు కూడా వాస్తవానికి మీరు చూసుకోండి, ఎక్కడ ఉన్న భువనగిరి పోయినా కూడా నల్గొండకు వచ్చి అక్కడ ఎవరైనా చనిపోయిన కాడికి, ఒక ఆపద ఆపదకి, పిల్లలకు చదువుకునే కాడికి వాళ్ళకి ఫీజులు కావాలంటే వచ్చి వాళ్ళకి పది రూపాయలు పంచిపోయినప్పుడే ఆయన ఆయనకు ఆయనలో ఆనందం కనిపించేది. నల్గొండకు వచ్చి చూసిపోతే కానీ ఆయన కంటే నిద్రపోడు. అట్లాంటి వెంకరెడ్డి గారి కోసం జనం మనిషి అండి,
ఇప్పుడు ఇప్పుడు వెంకటరెడ్డి గారు మంచి మంచిగా గెలిచిండు, మంచి లీడ్ తోటి బ్రహ్మాండమైన ఓ శాఖ కూడా మంత్రి కూడా అయిండు, ప్రజాదరణ ఉన్నది.
మంచి శాఖ అయింది
ఇప్పుడు ఈయన ద్వారా నల్గొండ మంచి అభివృద్ధి చెందుతుంది, ప్రశాంతంగా ఉంటుందని మనం భావించవచ్చా?
వంద శాతం సార్. ఇప్పుడు ఆర్అండ్బి మినిస్టర్గా అయ్యిండు. ఈ కాన్సెన్స్తో పాటు జిల్లాలో ఎక్కడైనా మనం చూస్తున్నాం, ప్రతి మండల హెడ్ క్వార్టర్కి ఎక్కడైతే ఉందో ఈ జిల్లాలో మొత్తం ఈ కాన్సెన్స్ ఒకటే కాకుండా ఈ జిల్లాలో వెనకబడిన చాలా ఉన్నాయి. తుంగతుర్తి కానీ, నకిరేకల్ కానీ, ఇటు దేవరకొండ ఇట్లాంటి కాన్సెన్స్లు ఎక్కడ ఉన్నా కానీ వస్తే మేమేమంటున్నాం అంటే కార్యకర్త కానీ మేము మేము ఆయన కోరుకుంటున్నాం ఏంటంటే, మన ఇంతకుముందు రోల్ మోడల్ ఎప్పుడు సిరిసిల్ల సిద్దిపేట అనేది ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ మా వెంకరెడ్డి గారితో ఆ రోల్ మోడల్ ఈ నల్గొండలో చేయాలని మేము వ్యక్తం చేస్తున్నాం.
అవును. మళ్ళా అంటే ఇప్పుడు సిరిసిల్ల సిద్దిపేట కాదు, అవి తప్ప మిగతా అన్ని ఈక్వల్ అవుతాయి.
ఇక ఇప్పుడు ఆడితో పాటు ఇక అవి మర్చిపోవాల్సిందే, ఏ ఏ జిల్లా కానీ ఏ జిల్లా కానీ సిరిసిల్ల సిద్దిపేట లేకనే అవుతుంది.
ఏ జిల్లా కాదు,
ఈ ఈ congress గవర్నమెంట్లో కంపల్సరీ ఈ ప్రభుత్వ పాలనలో కంపల్సరీ ఉన్న అన్ని జిల్లాలు, పాత జిల్లాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఉమ్మడి జిల్లాలుగా సమర్థులు అక్కడ
కరెక్ట్. ఎందుకంటే అందరు మంత్రులు సమ సమర్థులు ఉన్నారు, అన్ని జిల్లాల ప్రాతినిధ్యం కూడా ఉంది కాబట్టి ఏది
అనుభవం గల లీడర్ సార్ అందరు. ఇప్పుడు గత పాలన చేసిన వాళ్ళు ఆ అనుభవం ఉంది, ఒకళ్ళు డిపెండ్ అయ్యేది లేదు, వాళ్ళ శాఖల పరిపాలన మీద అవగాహన ఉంది. మా మంచి పరిపాలనతో ముందుకు కొనసాగుతానని ఆశ వ్యక్తం చేస్తాను.
ఏమైనా వెంకటరెడ్డి గారికి ఏమైనా సలహాలు ఇస్తారా?
సలహాలు ఏం లేదు సార్. ఇప్పుడు ఏదైనా కానీ కింది స్థాయి నుంచి వచ్చిన కార్యకర్త కానీ సామాన్య జనం కానీ మీ ఎందుకంటే ఎవరికైనా ఈ యొక్క congress పార్టీ వచ్చినాక అభివృద్ధి పాలన కింది స్థాయి కార్యకర్త వరకు కూడా అందాలి, దాంతోపాటు అభివృద్ధి చెందాలి. ఎక్కడైతే రాజశేఖర రెడ్డి పీరియడ్లో వాస్తవానికి రాజశేఖర రెడ్డిని చూసుకుంటూ వెంకరెడ్డి గారిని చూసుకుంటూ మేము ఈ రాజకీయాలు రాజకీయాలకు వచ్చినాం. అట్లాంటి వ్యక్తి చాలా పెండింగ్లు ఉన్నాయి. నకిరేకల్ నేను చూసుకుంటే మనం మనం వెల్లాల ప్రాజెక్ట్ కానీ, ఇవి ఢిల్లీ ప్రాజెక్ట్ కానీ ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. ఇవి మెడికల్ కాలేజ్తో పాటు ఇక్కడ IT hub తీసుకొచ్చిన అభివృద్ధి
అభివృద్ధి కార్యక్రమాలు ఆయన చేస్తాడు, ప్రజలతో ఎట్లా ఉండాలని కోరుకుంటున్నారు ఆయన?
ఇప్పుడు ఆయన పబ్లిక్ మనిషి సార్, ఎక్కడ చూసుకున్నా కూడా. కాకుండా ఏంటంటే చాలా వరకు అభిమానంతో వచ్చి దగ్గర సినిమా హీరోలకు మీరు చూడండి, నేను చెప్పడం కాదు, నేనేదో వెంకరెడ్డి గారు ఇట్లా కాదు, కానీ ఒక సినిమా హీరో కాక వస్తే ఎట్లా సెల్ఫీ తీసుకుంటారు అట్లా తీసుకుంటారు.
అవును.
అనలేని వాళ్ళు బాధపడతారు. కాకపోతే ప్రజల వద్దకు పాలన అందరికీ అందుబాటు రావాలని నా యొక్క కోరికను కాదు, జనం కోరిక, అది కార్యకర్తల కోరిక సార్ అది.
ఇప్పుడు ఏంది అందరు అందరికి అంద అందుబాటులోకి రావాలంటే అంటే నిన్న మొన్ననే ఇప్పుడు కరెక్టే కరెక్టే మీరు అనేది కరెక్టే. ఇప్పుడు నిన్న మొన్ననే ఆయన కొద్దిగా రెస్ట్లో కూడా ఉన్నాడు, రెండు సార్లు వచ్చిపోయిండు.
అవును
ఒకేసారి అందరినీ కలవడం వీలు కాదు. మళ్ళీ సార్ వచ్చినప్పుడు నేను అనుకుంటా ప్రజల్ని కలవడానికే వస్తాడు, బాజాప్తుగా నడుచుకుంటూ పోతాడు, అందరితోటి టచ్ ఫిజికల్గా కూడా షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటూ పోతాడని నేను ఆశిస్తాను.
సార్. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు పెళ్లి చేసుకునే పెళ్లి కొడుకు ఎవరైనా కానీ కానీ చుట్టాలు రాకుంటే ఏమైనా బాధపడతారు బాగా, కానీ అయ్యో మా నేను పెళ్లి చేసుకుంటా మా సార్ రావాలి, మన సార్ లేదనే అట్లాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉంటారు సార్ వెంకటరెడ్డి గారు అంటే.
అవునా,
అట్లాంటి అభిమానంతో కూడుకున్న నాయకుడు ఆయన.
తప్పకుండా ఆయన ప్రజల నుంచి వచ్చినోడే ప్రజలతో కలుస్తాడు.
వంద సార్.
ఇప్పుడు నాలుగు రోజులు అయితే సెట్ అవుతుంది, ఒకేసారి అందరితోటి కాదు కదా,
ఇక ఇప్పుడు స్టార్టింగ్ సార్ కొద్దిగా ఉంది, కొంచెం పరిపాలన అది చదువుకునే సార్ టైం పడుతుంది.
టైం పడుతుంది టైం పడుతుంది.
ఆ తర్వాత వన్ ఇయర్లో ఎలక్షన్ అయిపోయాక అన్ని సర్దుమరుగుతాయి, మంచి పరిపాలన కొనసాగిస్తామని మేము కూడా అనుకుంటున్నాం.
Okay, thank you Srinivas garu, thank you.
Thank you sir.